స్వర్ణకార సంఘం అధ్యక్షునిగా మహమ్మద్ ఖాన్ ప్రమాణ స్వీకారం కార్యక్రమం అత్యంత ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మహమ్మద్ నసీర్, డిప్యూటీ మేయర్ షేక్ సజీలా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సజీలా మాట్లాడుతూ స్వర్ణకార సంఘ అధ్యక్షునిగా మహమ్మద్ ఖాన్ సమర్థవంతంగా బాధ్యతలు నిర్వహించి స్వర్ణకార సమస్యలు పరిష్కరిస్తారని, దానికి తమ వంతు సహకారం అందిస్తామని తెలిపారు.
మొహమ్మద్ ఖాన్ గారికి మరియు ప్రధాన కార్యదర్శి కృష్ణ గారికి నా అభినందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ యొక్క విజయాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు స్వర్ణకారు గురించి మాట్లాడుకోవాలంటే మన భారతదేశం ఓ బంగారు గని. మొహమ్మద్ గౌరీ గనిజా గారు పదిహేను సంవత్సరాలు మన దేశం కోసం దండయాత్ర చేసిన, అలాగే మనమందరం ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క స్వర్ణకారు గురించి చెప్పాలంటే ప్రతి ఒక్కటి కూడా చెప్పుకోవాల్సిన విషయం ఉంది. మరీ ముఖ్యంగా ఈ యొక్క స్వర్ణకారు గురించి చెప్పాలంటే వాళ్ళందరూ ప్రతి ఒక్కటి కూడా ఎంతో సమయం తీసి వాళ్ళ ఆరోగ్యం కూడా లెక్క చేయకుండా ఎంతో వెరైటీస్ ఐటమ్స్ ని అంటే ముడి బంగారాన్ని సేకరించి మంచి బంగారాన్ని గ్రహించి వాళ్ళ ఆరోగ్యం కూడా దృష్టిలో పెట్టకుండా అందరి కోసం మన అందరి కోసం ఈ యొక్క ఆభరణాలు తయారు చేయటం ప్రతి ఒక్క గర్వంగా చెప్పుకోవచ్చు. ఈ యొక్క స్వర్ణకారుల గురించి చెప్పాలంటే సుదీర్ఘ అంటే పురాతన కాలంలో నుంచి ఈ యొక్క స్వర్ణకారుల కళ ఉంది. అంటే మీ యొక్క టాలెంట్ ని మన ప్రపంచంలో తెలియజేయడానికి ప్రపంచ బంగారానికి ఎంత విలువ ఉందో అదే విధంగా మీ అందరికీ కూడా అంతే విలువ ఉందని ఈ ప్రపంచంలో మేము గర్వంగా చెప్పుకోగలము. అంతెందుకు ఈ యొక్క మనం బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని పరిపాలించి వెళ్ళేటప్పుడు మన బంగారాన్ని కోట్లలో ఎత్తుకెళ్లారు. అదే బంగారాన్ని మన మహిళలు ఆభరణంగాను మగవారు ఇన్వెస్ట్మెంట్ గా చేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా సహాయ సహకారం అందిస్తున్నారు. ఈ యొక్క స్వర్ణకారు గురించి చెప్పాలంటే ఎంతో టాలెంట్ ఉన్న మనుషులని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అదే విధంగా స్వర్ణకారులు ఆర్థికంగా, సామాజికంగా మరియు అభివృద్ధి చెందాలని మన కేంద్ర ప్రభుత్వాలు, మన రాష్ట్ర ప్రభుత్వాలు కూడా స్వర్ణకారుల గురించి ముందుకు దృష్టి చూపాలని, వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ యొక్క స్వర్ణకారుల గురించి అంటే వాళ్ళకు ఒక ప్లేస్ కావాలని స్వర్ణకారుల గురించి మొహమ్మద్ ఖాన్ మొహమ్మద్ ఖాన్ గారు చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారి సహాయ సహకారంతో మరియు జిఎంసి తరఫున ఏమైనా సహాయ సహకారంతో మీ స్వర్ణకారుల గురించి ఆలోచించి మొహమ్మద్ ఖాన్ గారు చెప్పినట్టు మీ అందరి కోసం ఒక ఒక ప్లేస్ కానీ ఏర్పాటు చేయడానికి ఎమ్మెల్యే గారు మరియు నేను ప్రయత్నిస్తామని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అదే విధంగా ఈ యొక్క స్వర్ణకారులు అంటే ఈ యొక్క ఇంజనీరింగ్ కోర్స్ లో కూడా మీ యొక్క అభివృద్ధి చెందాలని, ఈ యొక్క కోర్స్ లో మీ యొక్క స్వర్ణకారుల గురించి ఆ, ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కేంద్ర ప్రభుత్వాలు మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఈ దృష్టి పెట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఒక చిన్న విషయం, ఈ యొక్క మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు సభ్యత్వ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సభ్యత్వం కూడా మీరందరూ దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం, prevention is better than cure. ఎప్పుడు ఎక్కడ లేని విధంగా వంద రూపాయలు మీ యొక్క మెంబర్షిప్ తీసుకుంటే ఐదు లక్షల వరకు, అంటే మన ఆరోగ్యమే ముఖ్యం కాబట్టి ఇంత మంచి స్కీమ్ ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి గారు మీరందరూ ఉపయోగించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.